Darsi ఆర్డబ్ల్యూఎస్లో కాంట్రాక్ట్ వర్కర్స్గా పనిచేస్తున్న కాంట్రాక్ట్ వర్కర్స్కి 2023 డిసెంబర్ నుంచి 2024 జులై వరకు జీతాలు పెండింగ్లో ఉన్నాయి. ఈ నెల 21వ తేదీలోపు జీతాల సమస్య పరిష్కరించకుంటే ధర్నాలు చేపడతామని కాంట్రాక్ట్ వర్కర్స్ యూనియన్ నాయకులు డిమాండ్ చేశారు. ఎన్నిసార్లు కాంట్రాక్టర్లను అడిగితే ఇస్తామని చెబుతున్నారు. అలాగే ఆఫీసర్స్ని జైని అడిగిన ఇప్పిస్తామని చెబుతున్నారని, పై అధికారుల దృష్టికి తీసుకెళ్లిన స్పందించడం లేదని పేర్కొన్నారు. స్పందించి ఈ నెల 21 లోపు జీతాలు చెల్లించకపోతే 22 నుంచి కాంటాక్ట్ వర్కర్స్ మొత్తం దర్శి మండలంలోని అన్ని గ్రామాలకు మంచినీటి సరఫరా నిలిపివేయడం జరుగుతుందని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏఐటీయూసీ నియోజకవర్గం కార్యదర్శి Kotamsetti Hanumantharao, vice president Jupalli Koteswararao, RWS union నాయకులు S Srinivas, A Balachennaiah, G Brahmaiah, J Narayana, B Vijay, Abraham, J Lokaiah, M Srinivasulu, SK Meeravali, Biramadevi, A Nagalakshmi, B Lakshmidevi తదితరులు ఉన్నారు.
నమస్కారం అండి. మేము దర్శి ఆర్డబ్ల్యూఎస్ డిపార్ట్మెంట్లో లైన్మెన్లుగా, ఫిట్టర్లుగా, పంప్ ఆపరేటర్లుగా గత 20 సంవత్సరాల నుంచి పనిచేస్తూ ఉన్నాము. మేము ఈరోజు మీడియా ముందుకు రావడానికి ముఖ్య కారణం 2023 డిసెంబర్ నుంచి 2024 జూలై నెల దాకా మాకు జీతాలు పెండింగ్ ఉండి దాదాపు వచ్చిన అధికారులందరినీ కూడా ఎన్నిసార్లు వినతి పత్రాలు ఇచ్చినా మా మీద కరుణ లేకుండా స్పందించడం లేదు. దానివల్ల రేపు మార్చి 22 తేదీ నుంచి మేము ధర్నాకి వెళ్ళడానికి సిద్ధపడి ఉన్నాము. ఆ విషయం ఇప్పుడున్న డి నారాయణ స్వామి గారికి కూడా తెలియజేశాము. మేము గత్యంతరం లేని పరిస్థితుల్లో తప్పనిసరి పరిస్థితులు అయ్యి ధర్నాకి వెళ్తున్నాము. కావున దర్శి మండలంలో నివసిస్తున్న ప్రజలు కూడా ఆర్డబ్ల్యూఎస్లో పనిచేస్తున్న వర్కర్ల గురించి మీరు అర్థం చేసుకొని మాకు సహకరించాల్సిందిగా కోరుతున్నాము. 22 తేదీ నుంచి దర్శి మండలంలో మంచినీరు ఆర్డబ్ల్యూఎస్ నుంచి వచ్చే నీరు ఆఫ్ చేయడం జరుగుతుంది. మేము మా యొక్క జీతాలు, పెండింగ్ జీతాలు ఇవ్వనందువల్ల, మా కుటుంబాలు జరగటం భారంగా ఉన్నందువల్ల మేము ధర్నా ఈ నిర్ణయం తీసుకొని ధర్నాకి 22 తేదీ నుంచి ధర్నాకి వెళ్తున్నాం, మార్చి 22 తేదీ నుంచి. కావున అందరు దీన్ని సౌహృదయంతో అర్థం చేసుకొని మా జీతాలు వచ్చిన దాకా మేము ఈ ధర్నా కొనసాగిస్తాము. అందరూ అర్థం చేసుకొని మమ్మల్ని అండదండలుగా నిలబడాల్సిందిగా మిగతా ప్రజా సంఘాలను కూడా కోరుతున్నాం.
కార్మికులు కూడా ఎటువంటి సమస్య లేకుండా కూడా వర్కర్లకు లేకుండా తగు చర్యలు అయితే తీసుకుంటామని తెలియజేస్తున్నాము. ఎటువంటి సమస్య లేకుండా అయితే మీరు చెప్పారు, ఇప్పుడే చెప్పారు. కాకపోతే ఇంకొక 10 రోజులు మాకు టైం అని కోరుతున్నాము. పై అధికారులతో మాట్లాడి వీళ్ళకి ఎటువంటి సమస్య లేకుండా చేస్తాం.